ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూన్ 2024 మీనరాశి వారికి ఈ నెలంతా గ్రహబలం ఏమాంతం అనుకూలంగా లేనందువల్ల ముఖ్యమైన ప్రయత్నాల్లో అవరోహం ఎక్కువగా ఉంటాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా ఉంటుంది. ఇతరులతో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నాలు చేయాలి. దాదాపు ప్రతి పనిలోనూ టెన్షన్, శ్రమ ఉండే అవకాశం ఉంది. కొన్ని కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని భారం ఎక్కువగా ఉంటుంది. అయితే ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ధనస్థానంలో రాహువు ఉండటం వల్ల ఆదాయానికి లోటు ఉండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా చాలా వరకు సఫలం అవుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయకపోవడం మంచిది. నిరుద్యోగ దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం. పట్టుదలగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది.